నాగపంచమి రోజున నాగారాధన ఎలా చేయాలి, ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏమిటి అనేది వివరంగా తెలుసుకుందామండి. మీరు శ్రవణ అమావాస్య తర్వాత ఐదవ రోజున నాగపంచమి జరుపుకుంటారండి. నాగపంచమి గరుడ పంచమి అని కూడా అంటారండి. భారతీయ సంస్కృతిలో నాగపూజకి చాలా గొప్ప విశిష్టత ఉంది మరియు సాంప్రదాయంగా ఆచరణలో కూడా ఉందండి. గరుడ పురాణం ప్రకారం ఎవరైతే నాగపంచమి రోజున నాగులను పూజిస్తారో వారు శుభవార్తలను వింటారంట. నాగదోషాలు ఉంటే తొలగిపోతాయంట. సంతానం కలగాలి అని కోరుకునేవారు నాగారాధన చేస్తారు. నాగపంచమి రోజు ఉపవాసం ఉండి పూజ చేస్తే సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సాక్షాత్తు పరమశివుడే నాగపంచమి రోజున భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కంద పురాణం చెబుతుంది. శివుని మెడలో ఆభరణంగా ఉండేటువంటి నాగేంద్రుణ్ణి పూజించడం హిందువుల ఆచారం. నాగపంచమి రోజున నాగ ప్రతిమలకు పంచామృతం, జాజి, సంపంగి, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసి పాయసాన్ని నివేదిస్తారు. ముఖ్యంగా నాగపంచమి రోజున నాగేంద్రునికి పాలు, మిరియాలు పెట్టి పూజిస్తారండి. ఇంట్లో వెండి, రాగి రాగి చెక్కలతో చేసినటువంటి నాగ పడగలకి అభిషేకాలు చేసుకుంటారు. శ్రావణ మాస శుద్ధ పంచమి నాడు నాగపంచమిని జరుపుకుంటారు. నాగపంచమి రోజున ఏ విధంగా పూజ చేయాలి, ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. నాగపంచమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఇంటిని శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకొని గుమ్మానికి తోరణాలు కట్టాలి. తరువాత పూజా గదిని శుభ్రం చేసుకొని నిత్య దీపారాధన చేసుకోవాలి. పూజ కోసం గంధం, పసుపు, కుంకుమ, ఎరుపు రంగు వస్త్రం, నాగేంద్ర స్వామి పాము పడగ, అక్షింతలు, పాలు, మందార పువ్వులతో పాటు నైవేద్యం కోసం చలిమిడి, చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటిపళ్ళను శుభ్రం చేసు సిద్ధం చేసుకోవాలండి. అభిషేకం కోసం పచ్చిపాలను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. రెండు మట్టి ప్రమిదలను తీసుకొని అందులో నెయ్యి పోసి ఏడు ఒత్తులతో దీపారాధన అనేది చేయాలి. నాగపంచమి రోజు ఉదయం పది గంటల లోపే పూజను పూర్తి చేయాలండి. పూజ చేసేటువంటి సమయంలో నుదుటిన కుంకుమ ధరించి పడమటి దిక్కున తిరిగి పూజించాల్సి ఉంటుంది. ఓం నాగరాజాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ప్రసాదాన్ని స్వీకరించి సమర్పించి కర్పూర హారతిని ఇవ్వాలి. వీలైతే కర్పూర హారతి ఇచ్చేటప్పుడు నాగస్తోత్రం, నాగాష్టోత్తర శతనామావళి, నాగేంద్ర సహస్రనామాలతో ఏదైనా ఒక దాంతో నాగేంద్ర స్వామిని పూజించవచ్చు. ఇంకా నాగపంచమి రోజు ఇంటికి వచ్చిన వారికి నాగ నిత్య పూజ, నాగ సంబంధించిన పుస్తకాలను తాంబూలాలతో కనుక కనిపిస్తే పుణ్య ఫలితం లభిస్తుందండి. అలానే నాగపంచమి రోజున పుట్టలకి పూజలు చేయడం, పాలు పోయడం వంటివి కనుక చేసినట్లయితే వంశాభివృద్ధి కలుగుతుందని చెప్పి చెబుతూ ఉంటారు. దేవాలయంలో నాగాస్తోత్రం, పంచామృతాలతో పూజ చేస్తే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. నాగ పంచమి రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఉపవాసాన్ని వదిలేస్తూ ఉంటారు. దేవాలయంలో పుట్టకి కానీ నాగరాతికి కానీ పాలు పోయాలి అనుకునేవారు తప్పక కొన్ని నియమాలు పాటించాలండి. పాలు పోసేవారు ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. వస్త్రం తగలకుండా కటిక నేల మీద నిద్రించాలి. నాగుల పంచమి రోజున భూమిని దున్నడం, గోతులు తుయ్యడం, కూరలు తరగడం, కాయలు పళ్ళు కోయడం నిషిద్ధం అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. సర్పాన్ని నేల మీద కానీ చెట్టు మీద కానీ ఉంటాయి కాబట్టి వాటికి హానిని కలిగించకుండా ఉండేందుకు ఈ నియమాన్ని పాటించాలి. నాగపంచమి రోజున నాగేంద్రుడిని పూజించలేనటువంటి పక్షంలో సర్పాన్ని మెడలో ధరించిన శివుణ్ణి కానీ, ఆదిశేషుని కొలువైన విష్ణుమూర్తిని కానీ, సర్పరూపంలో ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కానీ పూజించడం మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేస్తే మీకున్న రాహుదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. నాగపంచమి రోజున పుట్టలో పాలు పోసే ఆచారము ఉంది. దగ్గరలో ఉన్నటువంటి పుట్టను దర్శించి ఆ స్వామికి పాలు, గుడ్లు, చిమ్మిలి పళ్ళను నివేదిస్తారండి. ఈ అవకాశం లేనివారు నాగరాయి ఉన్న ఏ గుడిలో అయినా సరే నిర్వహించవచ్చు. ఇందుకోసం ముందుగా నాగరాయిని నీటితో శుభ్రంగా కడిగి ఆ పైన ఆవు పాలతో అభిషేకం చేయాలండి. ఆ తరువాత తిరిగి నాగరాతిని శుభ్రం చేసుకుని ఆ నాగరాయికి పసుపు, గంధం, కుంకుమ, పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత కొబ్బరికాయను కొట్టి హారతి ఇవ్వాలి. అలానే మనం ఇంట్లో చేసుకున్నా కూడా ఇంట్లో నాగ పడగకు పూజ పడగకి చేసుకోవాల్సి ఉంటుంది. నాగ పడగకు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి పాలతో అభిషేకం చేసుకుని చేసుకోవాల్సి ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా చూస్తున్నట్లయితే తెలుసుకున్నారు కదా ఈరోజు నాగపంచమి రోజున పూజ ఎలా.